భగ్నవీణలు బాష్పకణాలు. ప్రభావతి ప్రద్యుమ్నుడిని ముద్దు పెట్టుకున్నదట అన్నాడు దిలీప్ నెంబరు 3 కుర్చీలో కూర్చుంటూ. ఎన్నో నెంబరు అంటూ ఉరిమాడు తుళ్ళిపడి మట్టగిడసలా తన్నుకుని బల్లమీదకి ఎగిరి కూర్చున్న రెండో నెంబరు ప్రద్యుమ్నుడు. దిలీప్ నెంబరు 3 చిరాకు పడ్డాడు. ముందు నా మొహం మీద నుంచి నీ మొహం తీసి కుర్చీలో కూర్చో చెబుతాను. బిక్క మొహంతో, కొట్టుకునే గుండెలతో బల్లదిగి కుర్చీలో కూర్చున్నాడు రెండో నెంబరు ప్రద్యుమ్నుడు. దిలీప్ సావకాశంగా గోళ్లు భుజించడం ప్రారంభించాడు. ఊ చెప్పు, ఎన్నో నెంబరు వాడు అంటూ ప్రశ్నించాడు ప్రద్యుమ్నుడు. ప్రభావతి మూడో నెంబరు ప్రద్యుమ్నుడిని ముద్దు పెట్టుకున్నది సావధానంగా చెప్పాడు దిలీప్ నెంబరు 3. కెవ్వున అరచి బల్లమీది Chambers dictionary, giant calico volume 1500 పుటలు దగ్గరికి లాక్కుని దానిమీద తలపడేసి మూర్ఛపోయాడు రెండో నెంబరు ప్రద్యుమ్నుడు చొంగ కారుస్తూ. నలుగురూ పోగయ్యారు చుట్టూ. ఒక హృదయం చితకటం, ఒక తీగ, హృదయవీణ తాలూకుది, తెగటం అందరికి వినపడింది. మొహాలు చూసుకున్నారు పరస్పరం. ఇంత పెద్ద దెబ్బతిన్న క్షుభిత ప్రేమికుడి హృదయంపై అందరికీ జాలివేసింది. వెంటనే అందరి యొక్క జాలి, కరుణ వాళ్ల వాళ్లకి ఉండుకున్న హృదయాల నుండి 1000 నయాగరాల వేగంతో మూర్ఛితుడి పైకి ప్రవహించాయి. మూర్ఛితుడి తలక్రింద చొంగలో నానుతున్న Chambers dictionary, giant calico volume 1500 పుటలు ఆ ప్రవాహంలో కొట్టుకుని పోయింది. కొట్టుకుపోతున్న ఆ డిక్షనరీని గేబుల్ the second తక్షణం పట్టుకుని మూలగా ఉన్న తన బల్ల దగ్గరికి చక్కా పోయాడు మంచి మంచి మాటలు రాయడానికి. తను రాస్తున్న ఇంగ్లీషు ప్రేమలేఖలో the United Lovers Association incorporating the Platonic Lovers Syndicate
యొక్క కార్యనిర్వాహక వర్గం వారు పై సంఘభవనంలో కమిటీ అధ్యక్షతన అత్యవసర అసాధారణ సమావేశం జరిపారు. మధ్యాహ్నం 3:30 గంటలకి.
5 నిమిషాలపాటు తీవ్రస్థాయిలో తర్జన భర్జనలు
జరిగిన అనంతరం ప్లెటోనిక్ లవర్స్ సిండికేట్ వారు సుమ బాను రాణి సుమ కోమల వాణి శరణం నమామి అనే ఘనశ్యామల వేణి ప్రార్థన పాడారు.
ఆ తరువాత దేశవాళీ దొరలు, ఇమిటేషన్ దొరలు కలిసి "Oh my darling I wanna love yer" అనే గీతాన్ని బృందగానం చేశారు. తరువాత అధ్యక్షుని సూచనపై అందరూ కలిసి ఇందాక మూర్ఛపోయి ఇంకా అలాగే ఉన్న రెండో నెంబరు ప్రద్యుమ్నుడి పట్ల సానుభూతి ప్రకటిస్తూ ఒక తీర్మానం చేశారు. ఒకటో నెంబరు ప్రద్యుమ్నుడు లేచి పై తీర్మానంలో మూర్ఛ అనే పదం తొలగించి ఆ స్థానంలో మృతి అనే పదాన్ని చేర్చాలని కోరుతూ తెచ్చిన సవరణ తీర్మానాన్ని సభవారు ఏకగ్రీవంగా చీత్కరించి త్రోసిపుచ్చారు. అనంతరం రెండో అంశం చర్చకు వచ్చింది.
ప్రభావతి చేత ముద్దు పెట్టుకొనబడినాడని చెప్పబడుతున్న సదరు మూడో నెంబరు ప్రద్యుమ్నుడిపై క్రమశిక్షణ చర్య తీసుకోవాలని, అమరమైన ప్రేమకు శారీరకమైన, అశాశ్వతమైన ఐహికమైన విషయాలను జోక్యం చేసి సదరు ప్రేమ అనే పదాన్ని పైన చెప్పబడిన మూడో నెంబరు ప్రద్యుమ్నుడు కలుషితం చేశాడని ప్లేటోనిక్ లవర్స్ సిండికేట్ వారు తీర్మానం ప్రతిపాదించారు.
ఆ తీర్మానం ఆమోదింపబడని పక్షంలో యునైటెడ్ లవర్స్ అసోసియేషన్ నుంచి తమ పార్టీ వారు విడిపోగలరని ఒక బెదిరింపు కూడా చేయబడింది. తీర్మానం ఓటుకు పెట్టగా ఏకగ్రీవంగా ఆమోదించబడింది. సరేనంటే సరే అన్నారంతా. మూడో నెంబరు ప్రద్యుమ్నుడిపై విచారణ జరిపే నిమిత్తం ఫుల్ బెంచ్ న్యాయమూర్తులు కూర్చున్నారు. ఇందులో ఒకటో నెంబరు ప్రద్యుమ్నుడు ఉండరాదని ఒకాయన సవరణ తెచ్చాడు. కాని సదరు ఒకటో నంబరు ప్రద్యుమ్నుడు లేచి ఒళ్ళు విరుచుకుని సావకాశంగా ఆవలించడం మొదలుపెట్టాడు. కండలు గిండలు, ఒళ్ళు గిళ్ళు ప్రదర్శిస్తూ ఆవలింత ముగియగానే పై సవరణ ఉపసంహరించుకోబడినట్లు ప్రకటించబడింది. విచారణ ప్రారంభమైంది. కాని ముద్దాయి ఏడి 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 అన్నారంతా. అరే రాలేదే అన్నారంతా. ఆశ్చర్యపోయారు ఏకగ్రీవంగా. చీత్కారాలు ప్రారంభమయ్యాయి. నౌకరు కుర్రాడు ఒగురుస్తూ వచ్చాడు ఆ మూలనించి. ఉంకో తీగ తెగిందంటండి రెండో నెంబరు పెద్దుమ్ముడు గోరికి అన్నాడు. అందరూ విస్తుపోయారు. దిలీప్ నెంబరు 1 బరువుగా నిట్టూర్చాడు. రెండు హృదయతంత్రులు 10 నిమిషాల తేడాలో తెగడమంటే సామాన్యం కాదు. ఓరేయ్ బాష్పాలెన్నిరా, పాతికండి.
గొట్టాల్లో కెక్కించారండి నెక్కెట్టి.
అధ్యక్షుడు దాదాపు
గంభీర స్వరంతో చిన్న ప్రకటన చేశాడు. సోదరులారా,
ఇది ఆపత్సమయం, ప్రమాద సమయం. రెండో నెంబరు ప్రద్యుమ్నుడు మూర్ఛ నుండి క్షేమంగా కోలుకోవాలని మనందరం కలిసి 2 నిమిషాలు ప్రార్థన చెయ్యాలి. మూర్ఛితుని క్షేమం కోసం అతని గౌరవార్థం అతని ఖర్చుపై మనం ఒక రౌండు తలకి ఒక కప్పు చొప్పున స్వీకరించాలి.
అంతవరకు మూడో నెంబరు ప్రద్యుమ్నుడి పైన విచారణ వాయిదా వేయబడుతుంది.
కాఫీలకు నౌకరు వెళ్లాడు. దిలీప్ నెంబరు 3, ఇతడిని ఇటుపై దిలీప్ 3 అని వ్యవహరిద్దాం, మాత్రం ఈ ధర్మం కాఫీ పుచ్చుకోదలచలేదు. వేరే కాఫీ, ఒక ప్లేటు బజ్జీ తనకి విడిగా తెమ్మని ఇంకో కుర్రాణ్ణి పంపాడు. అతనికి నవ్వు వచ్చింది. పిచ్చిమాలోకం ఉత్త జడ్డిమూక అనుకున్నాడు తన బల్ల దగ్గరికి పోతూ. రికామీగా తిరిగే వెర్రి వెధనలు. వీళ్లకి ప్రేమంటే ఏం దొంగమూర్ఛపోవడం, వీళ్లంతా సానుభూతి పారబోసి వాడి డబ్బులతో కాఫీలు తాగెయ్యడం. కపట నాటకం. ప్రేమ ఎంత పవిత్రమైనది. ఆ మాట
సరోజకే తగింది ఆ మాట అనుకున్నాడు. భావానుగుణంగా రంగులు మారుస్తున్న అతడి ముఖం సరోజ జ్ఞాపకం రాగానే ఎర్రబడింది.
ఒళ్ళు గగుర్పొడిచింది. సరోజ మధుబాలలా ఉంటుంది. ఐహికము, అశాశ్వతము అయిన ఈ భూలోకంలో మాత్రం ఆమె పేరు సరోజ. భూలోకంలో సరోజ ఇంటరు చదువుతున్నది. నాన్న అమ్మ, మీసాల మావయ్యలు, దళసరి గోడలున్న సంఘం సరోజని చిన్న పిల్లలాగా చూస్తారు. కాని అమరము, పవిత్రము, జ్యోతిర్మయము అయిన ప్రేమ ప్రపంచంలో ఆమె పేరు మధుబాల.
అక్కడ ఆమె దేవత.
అందరూ ఆమెను పూజిస్తారు. తపించి, కృషించి, నశించి పోదునా అని మధుబాలని బెదిరించేవాళ్లు దిలీప్ 3 కాకుండా ఇంకో నలుగురు ఉన్నారు. దిలీప్ నంబరు 1, దిలీప్ నంబరు 2, మిగతా ఇద్దరూ దేశవాళీ దొరలు. ఒకడి పేరు రాబర్ట్ టైలర్ జూనియర్, రెండోవాడు క్లార్క్ గేబుల్ the second. ఈ గేబుల్ the సెకండ్వి వ్యావహారిక భాషలో రికామీ గొడ్డు అనడం కూడా కద్దు. దిలీప్ 3 తీసివేతలు ప్రారంభించాడు. మధుబాల దొరలని ఎలాగూ లెక్క చెయ్యదు. పోతే ఒకటో నెంబరు దిలీప్కి లావు పెదిమల విషయానికి మినహా ఇంకే దృష్ట్యాను అసలు దిలీప్ కుమార్తో పోలిక లేదు. అంచేత వీణ్ణి కూడా తీసిపారే. రెండో నెంబరు దిలీప్ మాత్రం దిలీపుమార్ నటించిన సినిమాలు చాలా చూసినందువల్ల అతగాని నడక హొయలు అనుకరించగలడు. రూపంలో మాత్రం పోలిక సున్నా. జుట్టు కొంచెం పోలిక తెచ్చుకుంటుందేమో. అంచేత వీడికి కూడా మైనసే. ఇంతవరకు సమీక్షించాక దిలీప్ త్రీకి ఒళ్ళు పులకరించింది. ఇంక మిగిలింది తనే. తనకి జుట్టు, కట్టు, బొట్టు ఇద్దరికీ లేదు. పెదిమలు, కళ్ళు, ముఖ్యంగా హృదయం పాజు వీటన్నిటిలో తను అసలు దిలీప్ని 100కి 100 పాళ్లు పోలి ఉంటాడు. పొడుగు మాత్రం తక్కువ అనుకో అనుకో అనుకో. ఎంత తీయగా అంది మధుబాల ఈ మాటని. తను చాలా దగ్గర నుంచి విన్నాడు. రోడ్డు మీద ఎండలో నిలిచిన తన పక్కనుంచి వెళ్తున్నప్పుడు ఆమె చెంపలు ఎర్రబారాయి. సిగ్గుపడింది, కంగారు పడింది. తన దేశవాళీ దొర రికామీ గొడ్డు అనబడే గేబుల్ the second కాదని డబాయిస్తాడు. 10 గజాల దూరంలో తను ఉన్నందువల్లనే మధుబాలకి బోలెడు సిగ్గేసిందని, ఆ సిగ్గు తాలూకు చివరి ముక్క దిలీప్ త్రీకి అందిందని అంటాడు. శుద్ధ అబద్ధం. మధుబాల తనది, తను మధుబాల వాడు. ఛా, వాక్యం తప్పు అనుకున్నాడు దిలీప్ త్రీ. వాక్యం, వ్యాకరణం గుర్తుకు రాగానే భాష, కళ, కవిత్వం తన్నుకు వచ్చాయి. తను స్వంతంగా కట్టిన పాట పాడుతూ మధుబాల బొమ్మ గీయడం ప్రారంభించాడు. నీ చేతి రుమాలును నేనైతే నీ చెంపను తాకేవాడిని. నీ ఈ పాట హమ్ తుజ్సే మొహబ్బతు అనే హిందీ పాట మెట్లను అనుసరించి పాడుకొనవలెను. పాటని 23 సార్లు తిరిగి తిరిగి పాడేసరికి బొమ్మ పూర్తయింది. లక్షమాట్లు వేశాడు. తలెత్తి చూశాడు. చుట్టూ కాఫీలు వచ్చాయి. సోదరులంతా తాగుతున్నారు. తిరిగి బొమ్మవంక చూశాడు. చూసిన కొద్దీ పోలికలు కనబడ్డాయి. పోలికలు కనబడ్డ కొద్దీ ప్రేమ ప్రకోపించింది. భరించలేకపోయాడు. బొమ్మ పట్టుకుని బల్ల బల్ల దగ్గరికి బయలుదేరాడు బాధగా, జాలిగా. బ్రదర్, ఈ బొమ్మ ఎవరో చెప్పగలవు? అన్నాడు ఒక బల్ల దగ్గర ఆగి. ఉడతలు పీకిన తాటి టెంకవలె ఎర్రగా, పిచ్చి పిచ్చిగా ఉన్న జుట్టును సర్దుకుంటూ తల ఎత్తాడు ప్రశ్నించబడిన బ్రదరు. అప్పటి వరకు బల్లమీద తలపెట్టి ప్రేయసిని తలపోసుకుని దుఃఖిస్తున్నాడు అతను. అతని పేరు కిరీటిరావు. కిరీటిరావు మొన్న మొన్నటి వరకు ఎలిజబెత్ రాణిని మహా జోరుగా ప్రేమించాడు. మొన్న మొన్నటి నుండే రీటా హేవర్తుని గాఢంగా ప్రేమిస్తున్నాడు. రోజూ ఆమెకు ఉత్తరాలు రాస్తూనే ఉంటాడు. టెలిగ్రాములు ఇస్తూ ఉంటాడు. ఇటలీ గిటరీ, అమెరికా గిమెరికా అతను చచ్చినా వెళ్ళడు. అతనికి బాగా నమ్మకం ఉంది. రీటా ఇప్పుడు ఇండియా రావడానికి శాయశక్తులా ప్రయత్నిస్తున్నది. అయినా ఆవిడకి బోలెడు పనులాయే. చక్కబెట్టుకోవద్దు. ఆలస్యమైనా తను మాత్రం వెళ్ళడు రీటా పిలవకుండా. పిలవకేం చేస్తుందిలే. బహుశా ఇవాళో రేపో టెలిగ్రాం వస్తుంది తక్షణం బయలుదేరమని. లేకపోతే మనిషే రావచ్చు కబురు పట్టుకుని పెట్టే బేడా క్లబ్బులోనే పడేసి ఉంటాడు కిరీటిరావు. ఏమో ఏ క్షణాన ఏమవుతుందో ఏమిటోనని. పోస్టు బంట్రోతు, టెలిగ్రాఫు జవానూ కూడా కిరీటిరావుకి చేతిలో చెయ్యివేసి ప్రమాణం చేశారు రీటా హేవర్తు నుంచి ఏ కబురు వచ్చినా రెక్కలు కట్టుకు వచ్చి అందజేస్తామని.
రీటా కనపడగానే తను ఎలా ప్రవర్తించాలో తీవ్రంగా ఆలోచిస్తున్నాడు కిరీటిరావు. అవును, తను ఏం చెయ్యాలి? ఏం చెయ్యాలి? మధుబాల బొమ్మతో మతి పోగొట్టుకున్న దిలీప్ త్రీ సరిగ్గా ఇలాంటి సమయంలో అడిగాడు కిరీటిరావుని. బ్రదర్, ఈ బొమ్మ ఎవరో చెప్పుకో అన్నాడు. కిరీటిరావుగారు ఇంట్లో లేరండి, రీటాతో ఇటరీ వెళ్లారు అన్నాడు కిరీటి తల ఎత్తకుండా. దిలీప్ త్రీ కదల్లేదు. మళ్ళా అడిగాడు. పరాకుగా తల ఎత్తి చూశాడు కిరీటి. కొంచెం ఆలోచించి జవాబిచ్చాడు. 750. గుర్తుపట్టావే. ఇంతకీ ఎవరంటా అన్నాడు దిలీప్ ఉత్సాహంతో. చాలా ఆలోచించాడు కిరీటిరావు. దిలీప్ వంక అనుమానంతో చూశాడు. తెగించి చెప్పేశాడు నిష్కర్షగా, అబ్బే, రీటా హేవర్తు కాదు, చచ్చినా కాదు. అబ్బే, ఎక్కడా పోలికలేందే. నీ బొంద, నువ్వు బొమ్మలెయ్యడమేవిటి? అబ్బాయ్, ఖచ్చితంగా చెబుతున్నా, శష్బిషలు వద్దు. ఇప్పుడు 3:30 అయ్యింది. 4ంటికి హెలికాప్టర్ వస్తుంది. నేను ఇటలీ వెళ్ళాలి. నిన్నుగినా తీసుకెళ్తాననుకున్నావేమో, అదేం కుదరదు. అసలు సంగతి. ఒళ్ళు మండింది దిలీప్క. మంటలకి ఆవిరొచ్చింది. ఆవిరి కన్నీళ్ళింది. కన్నీళ్లు కారుస్తూ బొమ్మ పట్టుకుని పక్క బల్ల దగ్గరికి వెళ్ళాడు. ఇది మధుబాల కదూ అన్నాడు దీనంగా. నల్లనివాడు, చిన్ననయనమ్ములవాడు, 4 అడుగుల పొడుగువాడు, భావకవి, బాధకవి అయిన రోదసి బాధగా నవ్వాడు. రా కూర్చో ఈ కుర్చీలో, కూర్చో మిత్రమానా పాలిటి సత్రమా అన్నాడు రోదసి సిగరెట్టు కోసం చెయ్యిజాస్తూ. సిగరెట్టు ఇచ్చి కూర్చున్నాడు దిలీప్. వీడు వెర్రి వెధవ, వీడికి ప్రేమేవిటి అనుకుంటూ. సరిగ్గా రోదసి కూడా అదే అనుకున్నాడు. తుప్పజుట్టువాడు, వీళ్ళెవర్తి ప్రేమిస్తుంది భగవాన్లు, తర్వాత వీడిగోల విని చూస్తా, అయితే వినకేం చేస్తా అనుకున్నాడు. తప్పదుగా, చెయ్యకదగా అని మళ్ళా అనుకున్నాడు. ఈ బొమ్మ ఎవరో చెప్పవ్ అన్నాడు దిలీప్ త్రీ దీనంగా. రోదసి వాసించాడు. నశించిన హృదయంతో జేబులోంచి ఓ చిన్న పుస్తకం తీశాడు. ఇదుగో ఈ పద్యం పరమహృద్యం. నేను రాశా రెండు రెండు. ఇది మొదట విని ఈమె ఎవరో, ఈ నా రాణి ఎవరో చెప్పుకో. తరువాత నేను నీ బొమ్మ ఎవరో చెప్తా అన్నాడు. గోవిందా గోవిందా అనుకున్నాడు దిలీప్ త్రీ. రోదసి తను రాసిన పాట చదివాడు. ప్రేయసీ నువ్వో చిన్న కురంగం, పాపం నీది నిర్మలాంతరంగం, నేను తప్ప మిగతా వాళ్లు నీకు చేస్తారు శృంగభంగం, అందుకే నాకు తప్ప అందరికి తిప్పు తారంగం, వీడున్నాడే వీడు అంటే నేను అనేవాడు, వీడు బహు మంచివాడు, అందరిలాంటివాడు కాదు వీడిలాటి వాడు వీడే ప్రేయసీ తారంపం తారంపం తరరంపం నీ కోపం నా పాలిటి అంపం జింపం జిగి జింపం జిగి జింపం వస్తోందదుగో భూకంపం, కాని నాకు ఎంత మాత్రం రాదు కంపం, నిత్యం చేస్తాను నీ నామ జపం, పాడకు పాడకు తారంగం నా పాలిటి ముద్దుల కురంగం, భరిస్తాను నీ పరాకు కాని వద్దు బాబోయ్ చిరాకు, వీడు కేవలం నిన్నటి ఎంగిలాకు, ఇంకా ఎంతుంది అన్నాడు దిలీప్. 2 పేజీలు అంటూ రోదసి ఓగర్చాడు. ఫస్టుగా ఉంది. ఎవరో చెప్పనా? అంతా వినందే తెలిసిపోయిందిగా. స్పష్టంగా కొట్టొచ్చినట్టు తెలిసిపోతుంటేనే. ఎవరంటావ్? హిహీహి. ఇంకెవరోయ్, రోదసి యొక్క ప్రేయసి. ఓం, ఇప్పుడు మరి నా ఛాన్సు. ఈ బొమ్మ ఎవరో చెప్పు. రోదసి ఆలోచన అభినయించాడు. అవునుగాని ఓ రూపాయి అప్పిచ్చేయి, రేపిస్తాలే అన్నాడు. దిలీప్ రూపాయిచ్చాడు. Thanks. ఇప్పుడు చెప్పనా? నీ హృదయరాణి, దయరాణి, యరాణి, రాణి కాని అమోఘమైన పోలిక వచ్చిందిలే. చిరునవ్వుతో సంతృప్తి ప్రకటించి వందనాలు చెప్పి సెలవు తీసుకున్నాడు దిలీప్. మరియు దిలీప్ బాధపడడం ప్రారంభించాడు. మధుబాలకి జాలిలేదు. తను ఎన్ని లేఖలు రాశాడు, ఎన్ని కార్డులు పంపాడు, ఎక్కడా చలనం లేదే. అధమం అవి అందుకున్నట్లేనా సూచన కూడా లేదే. తక్షణం ఒక తుది లేఖ రాయ నిశ్చయించాడు. ఈ దెబ్బతో తేలిపోవాలి వ్యవహారం. 3 సంవత్సరాల ప్రేమ కలాపం వన్ సైడ్ ట్రాఫిక్కే అనుకో. ఉద్రేకం పొంగిపొరలింది. క్లబ్బు తుది లేఖల శాఖవైపు పరుగెత్తాడు. బరువెక్కిన హృదయంతో కూర్చున్నాడేమో. చివికిన పాత కుర్చీ ఫెళఫెళమంది కాని విరగలేదు పాపం. ఆశ నిరాశ, జయం అపజయం, జీవం మరణం సంధించే జంక్షన్ వంటిది తుది లేఖల శాఖ. అన్ని ప్రయత్నాలూ వ్యర్థమై నిరాశతో, తెగింపుతో అక్కడ కూర్చుని తుది లేఖ రాస్తారు ప్రేమికులు. ఈ తుది లేఖ జయం, సంతోషం చేకూర్చవచ్చునేమో అనే ఒక సన్నని ఆశ మిగిలి ఉంటుంది వాళ్లలో. దూరదూరంగా.
అందుకే ఈ శాఖ గోడమీద ఒక నల్లని పట్టు తెర,
దానిమీద ఎర్రని దీప కళికలు ఉంటాయి. ఈ తెరకి కొంచెం పైన ఒక చితుకుతున్న హృదయం, ఒక భగ్నవీణ, కొన్ని బాష్పకణాలు త్రివర్ణాలలో చిత్రింపబడి ఉంటాయి. కాగితం కలం తీసుకుని ఏకధాటిగా రాసేశాడు దిలీప్ త్రీ ఒక సుదీర్ఘమైన తుది లేఖని. శ్రోతని పిలిచాడు. ఈ క్లబ్బులో మొత్తం 3 శ్రోతలున్నారు. వాళ్లు ఎవరినీ ప్రేమించరాదు, ఎవరిచేతా ప్రేమించబడరాదు. కేవలం బాధిత ప్రేమికుల విషాద గాథలు విని సానుభూతిపూర్వకమైన సలహాలు ఇవ్వటం వాళ్ల విధి. ఆ మాటకొస్తే ఈ శ్రోతలు అసలు బాధపడుతున్న ప్రేమికుడి కన్న రవంత ఎక్కువ బాధపడాలి. శ్రోత వచ్చాడు. వాడు రావటమే దీనవదనంతో వచ్చాడు. ఏం చేస్తాం, ఇది ఇలా జరగాల్సింది కాదు, నేను ద్రవించిపోతున్నాను మీ బాధ్చూసి అన్నధోరణిలో మొహం పెట్టాడు. సరాసరి వచ్చి చదవండి అన్నాడు. లేఖ చదివాడు దిలీప్. ఇద్దరూ బోలెడు బాధపడ్డారు జమిలిగా. దిలీప్ మధుబాలని తిట్టాడు. మీరు ఇంత బాధపడ్డారు కాబట్టి తిట్టారనుకోండి, కాని ఎలాగైనా అలా తిట్టకండి ఏమో అన్నాడు శ్రోత. దిలీప్ మధుబాలని పొగిడి తనని తిట్టుకున్నాడు. ఆ, మీకు పిచ్చిగాని ఆడదానికోసం మీరు మిమ్మల్ని ఇంత తిట్టుకోవడం శోచనీయం నసిగాడు శ్రోత. మీకు తెలీదు శ్రోత, నేను శుద్ధ వెధవని అన్నాడు దిలీప్.
పరాగ్గా ఉన్న శ్రోత అవుననుకోండి
కాని అన్నాడు. ఏవగించుకున్నాడు దిలీప్.
సరేగాని ఈ ఉత్తరం చివర నల్లని సిరా చుక్క పెడితే బావుంటుంది
కదూ అన్నాడు. వండర్ఫుల్, చాలా ఇఫెక్టివ్గా ఉంటుంది. నిరాశ, వేదన స్ఫరింపజేస్తుంది ఆమెకు అన్నాడు శ్రోత హుషారుగా. ఏవిటా హుషారు, నవాబు గారి అల్లుడిలా అన్నాడు దిలీప్ చిరాకు పడుతూ. శ్రోత తల వంచుకున్నాడు నిశ్శబ్దంగా. నౌకరు 2 కాఫీలు, ఒక ప్లేటు బజ్జీ తెచ్చాడు. దిలీప్ ఓ బజ్జీ తిన్నాడు. రెండోది చేత్తో పట్టుకుని ఆగాడు.
శ్రోత పోనీ ఇంకోటి చేస్తే
అన్నాడు మెల్లిగా. శ్రోత తల ఎత్తాడు. దిలీప్ చెప్పాడు, నేననేది పోనీ ఆ నల్లచుక్క మానేసి కొంచెం లావుగా ఎర్రని గీత పెడితే. శ్రోత ముఖం వికసించింది. నేననుకున్నానండి ఇందాకనే, ఎరుపు పెడితే రక్తం, ప్రమాదం జ్ఞాపకం వస్తాయి. మీకు మీరు ప్రమాదాన్ని చేసుకుంటారనే బెదిరింపు కనబడుతుంది. రైట్ రైట్, ఎర్రగీత బెస్టు. చూడు శ్రోత, నీకు నేనెంతో రుణపడి ఉన్నా నీ సలహాలకి నాకు తట్టలేదు సుమా. నువ్వు ఎవర్నీ లవ్ చెయ్యవేం? శ్రోత మోడెస్తుగా మొహం పెట్టాడు. ఇదివరకు చేశానండి. అదంతా ఒక విషాదగాథ. వింటే బాధ, గుండెల్లో రొద, ఎదుటి వాడికి సాద, నా పాలిటి చెద. ఓ సుందరిని ప్రేమించానండి. ఓ మాటు ఆ అమ్మాయి ఇంటికెళ్ళా. కారబ్బూంది చేతిలో పోసిందండి. చేతులు తగిలాయి, కళ్ళు కలిశాయి, ఎదలు వెలిగాయి. ఆ మట్టున ప్రేమించానండి. గడియారం అమ్మేసి ఉద్యోగానికి రిజైనిచ్చి ఆ రోడ్డులో తిరిగేవాడిని, హోటల్లో వేళ్లాడేవాడిని, అప్పుడప్పుడు వాళ్ళింటికి వెళ్లేవాడిని.
కొన్నాళ్లు ఆ అమ్మాయి బాధగా చూసింది. తరువాత ఆమె సినిమా వాళ్లతో
అంటూ తల వంచుకున్నాడు శ్రోత. దిలీప్ ఒళ్ళు మండిపోయింది.
పొరబాటున అడిగితే తన కథతో పాటు వాడి కథని మహాపవిత్రమైనదిలా ఏకరువు పెట్టినందుకు శ్రోతని మళ్లీ ఏవగించుకున్నాడు.
అర నిమిషం నిశ్శబ్దం పాటించి హఠాత్తుగా అన్నాడు. శ్రోత, చూడు చుక్క మంచిదోయ్. నువ్వు 1000 చెప్పు, 1,00,000 చెప్పు, ఎర్రగీత కన్న నల్ల. 2 క్షణాలు ఆలోచన అభినయించి శ్రోత చిరునవ్వుతో సమర్థించాడు. అంతే అంతే, ఆలోచించి చూస్తే అదే మంచిదనిపిస్తోంది నాకూను. ఎరుపులు, రక్తాలు, బెదిరింపులు కన్న నల్ల చుక్క పెట్టి నిరాశని బాధని సూచిస్తే నయం. చేతిలో ఇందాకటి నుంచి నలుపబడుతున్న రెండో బజ్జీ నోట్లో వేసుకుని బిక్క మొహంతో సందేహం ప్రకటించాడు దిలీప్. శ్రోత, ఏమవుతుందో ఇదంతా నాకు అనుమానంగా ఉంది. దీనిక్కూడా అబ్బే తప్పకుండా ఉంటుందండి. ఇదివరకు ఉత్తరాల్లా జవాబు లేకపోతే, ఉండకపోతే నీకర్మం అనుకున్నాడు శ్రోత. కాని బయటికి ఇలా అన్నాడు, నాకు ఒక్కటే కారణం దొరికిందండి. మిమ్మల్ని చూడగానే ఆ అమ్మాయి అంతవరకు కుడిచేత్తో
పట్టుకున్న పుస్తకాలు ఎడంవేపుకి మారుస్తుంది కదండి.
దిలీపికి అర్థమైంది. అవునయ్యా అవును, ఎడంవేపుకి మార్చిందంటే హృదయం అన్నమాట, హృదయాన్ని సూచిస్తోందన్నమాట. పాపం ఎంత బాధపడిపోతోందో నాకోసం అన్నాడు దిలీప్ మూడో బజ్జీని పరీక్షగా చూస్తూ. శ్రోత, నాకు మధు జ్ఞాపకం వస్తే ఏడుపొస్తోంది. నేను చచ్చిపోతా, కృషించి మరీ నశిస్తా. నేనీ బజ్జీలు తిననుగాక తినను, తినలేను, నువ్వు తినే అంటూ మూడో బజ్జీ ప్లేటులో పడేసి శ్రోతకి ఇచ్చాడు. శ్రోత నిశ్శబ్దంగా ఒక నల్ల కాగితంలో ఆ దిలీప్ జేబులో పెట్టాడు.
బజ్జీలు పొట్లం కట్టి
మీకు తెలీదు దిలీప్, ఇవి మీ స్మృతి పథంలో చిరస్థాయిగా నిలిచే బజ్జీలు. ఇవి పదిల పరచండి ఇంట్లో. ఒకనాడు మీరు, మీ మధు కలిసి కులుకుతున్నప్పుడు ఈ బజ్జీలని నన్ను జ్ఞాపకం చేసుకుని ఈ సన్నివేశం గుర్తుకు తెచ్చుకుని నవ్వుకుందురు గాని నా తిండికేం, నేను హోటలుకి పోతా మాత్రం దాచండి అన్నాడు. దిలీపికి ఆశ్చర్యంతో ఆనందంతో ఒళ్ళు పులకరించింది. తను తన మధు అన్నాడు శ్రోత. ఎంత చక్కగా ఉంది ఆ మాట. అదే నిజమైతే. తక్షణం
శ్రోతకి 5 రూపాయల కాగితం చేతిలో పెట్టాడు. శ్రోత తలకిందులైపోయి బోలెడుసేపు తోక తెగ ఆడించాడు.
4 గంటల వార్నింగు బెల్లు కొట్టింది. తుళ్ళిపడ్డారు.
కాలేజీ ఇక అరగంటలో వదుల్తారు, మేకప్ ప్రారంభించవచ్చు.
దిలీప్ లేచి తన రూముకి బయల్దేరాడు.
హఠాత్తుగా మళ్లీ వార్నింగు బెల్లు మోగింది. బయట ధన ధన చప్పుడైంది. దాంతోపాటు టపటప ఇంకో చప్పుడు వినపడింది. శబ్దం దగ్గరకొచ్చిన కొద్దీ ధన టప ధన టప అనే శబ్దాలు పోటీగా వినపడ్డాయి.
నౌకర్లు ముగ్గురు అన్ని బల్లల మీద
నుంచి కాఫీ కప్పులు, సిరాబుడ్లు, యాష్లు తీసి కింద పెట్టేశారు.
హాలులో ప్రేమికులందరూ వరసగా గోడవారని అంటి పెట్టుకుని నుంచున్నారు, ప్రాణాలు, గుండెలు బిగపట్టుకుని. ధైర్యవంతుడు, చురుకైనవాడు, తెలివిగలవాడు అయిన ఒక నౌకరు కుర్రాడు తెగించి హాలు మధ్యగా ప్రవేశ
ద్వారానికి ఎదురుగా ఉన్న బల్లని పక్కకి లాగేశాడు.
ధన టప అనే ధ్వనులతో నేల అదిరింది, పైకప్పు కదిలింది, వాయువు కంపించింది. కెనడియన్ రైలింజనులాగా, మెక్సికన్ ఫైటింగ్ బుల్ లాగా మహావేగంతోనూ కానుగ చెక్క బల్లల స్టేజిమీద ప్రమథ గణాలతో సహా ఢంకా, డోలు, డమరుకం మొదలైన చర్మవాద్యాలు అనుసరించగా
ప్రళయ తాండవం చేస్తున్న మహాశివుని పాద తాడన శబ్దం వలె భూనభాలకు బీట వేయించగల ధన టప శబ్దాలతోనూ భూమికి 65 డిగ్రీల కోణంలో నడ్డి వరకు, 45 డిగ్రీల కోణంలో శిరస్సు వరకున్నూ వంచబడిన శరీరంతోనూ, దక్షిణ హస్తంలో ముహుర్ముహశ్చాలితమైన చేతి రుమాలు మోకాళ్ల సమీపంలో
టప మంచున్ టప మంచున్ మరల ఏయోంగ్ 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 అంటూ చప్పుడు చేయగా చాప విముక్త శరమువలే the great lover Shobhanadri club హాల్లోకి దూకాడు. ఆ రావడం ఒక కాఫీ సాసరు, ఒక యాష్టే, ఒక మనిషి కాలు చితకతొక్కి తిన్నగా వెళ్లి ఒక స్తంభానికి గుద్దుకుని దాని పూర్తి సహకారంతో ఆగాడు. నౌకర్లు తిరిగి బల్లలు సర్ది వాటిపైన సిరాబుడ్లు, కాఫీ కప్పులు యథాస్థానంలో ఉంచారు. జనం సర్దుకున్నారు. రోజూ సాయంత్రం 4 గంటలకి జరిగే కార్యక్రమమే ఇది. కాని ఇవాళ శోభనాద్రి జోరు కొద్దిగా మోతాదు మించింది. శోభనాద్రి కుర్చీలో కూర్చున్నాడు, బరువుగా, గట్టిగా నిట్టూర్చుతూ. నౌకరు వచ్చాడు. కాఫీ అన్నాడు శోభనాద్రి. కాఫీ వచ్చింది. ఒక శ్రోత, ఒక గాజు గిన్నె కావాలన్నాడు తిరిగి శోభనాద్రి. 2 నిమిషాలలో శ్రోత వచ్చాడు
గాజు గిన్నె పట్టుకుని. శోభనాద్రి గాజు గిన్నెలోకి అర ఔన్సుడు బాష్పాలు దుఃఖించి క్లబ్బు రికార్డు బ్రేక్ చేశాడు.
కళ్ళు తుడుచుకుని శ్రోత వంక చూశాడు.
శాండో బనీను వేసి శాండో బాబులా కనపడ్డాడు శ్రోత.
శ్రోత సోదరా, హేం చెప్పను అన్నాడు శోభనాద్రి తన రెండు చేతుల్ని యావచ్చక్తితోనూ శ్రోత భుజాల మీద పడేస్తూ.
కండపుష్టి గల శ్రోత బయటికి చలించలేదు.
కాని అతని లోపల నరాలు కంపించిపోయాయి. హిహి అని ఇకిలించాడు. హుం, కులాసాగా ఉన్నావా?
అన్నాడు శోభనాద్రి శ్రోత కుడి చెయ్యి విరిచేస్తూ.
అన్ మూలిగాడు శ్రోత తన కుడిచేతిని బాధగా చూసుకుంటూ. నా మనస్సు బాహులేదోయ్, పైగా హృదయం చితికిపోయింది, ఎండిపోయింది అని వాపోయాడు శోభనాద్రి ఈమాటు శ్రోతకుడి అరచేతిని,
దాని తాలూకు వేళ్లను పిండి ఎండవేస్తూ.
మేకప్ పూర్తి చేసుకుని విలాసంగా సిగరెట్ కాలుస్తున్న దిలీప్ త్రీ నవ్వుకున్నాడు. వెర్రి వెధవ, ఆఖరికి వీడికి ప్రేమేనా అని. అతనికి ఒక చిన్న కోరిక పుట్టింది. శోభనాద్రి ప్రేమ కథ వినాలని. కాసేపు వినోదంగా కూడా ఉంటుంది.
పనిలో పని తన హృదయ వ్యధ కాసేపు మర్చిపోవచ్చు
కూడాను. మెల్లిగా శోభనాద్రి దగ్గరకు వెళ్ళాడు. సానుభూతి పారబోసి కుర్చీలో కూర్చున్నాడు. ఏమిటయ్యా పాపం, మీ రాణి ఏమంటుంది?